Hi students, welcome back to my channel. N I T Kurukshetra, N I T Kurukshetra J E E cutoff ఎంత ఉంది వీడియోలో. ఎన్ఐటి కురుక్షేత్ర సీట్లో సీట్ రావాలంటే కంప్యూటర్ సైన్స్ కానీ, ఈసీఈ కానీ, మరి ఎలక్ట్రికల్ కానీ రావాలంటే మరి ఇక్కడ పర్సంటైల్ ఎంత రావాలి? మన దగ్గర ర్యాంక్స్ అయితే లేవు, కానీ పర్సంటైల్ ఒక ఐడియా, ఒక అంచనాకు వస్తారు పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా, పేరెంట్స్ ఒక అంచనాకు వస్తారు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎన్ఐటి కురుక్షేత్ర, ఇది కూడా టాప్ టెన్లో ఉండటం జరిగింది. ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా మంచి టాప్ టెన్లో ఒక కాలేజ్. ఎన్ఐటి కురుక్షేత్ర వచ్చి ఎవరు వదలదు. ఇది హర్యానా రాష్ట్రంలో ఉండటం జరిగింది. మరి ఢిల్లీ పక్కన ఉంటుంది. ఢిల్లీ దూరమైనా కానీ మరి కాలేజీ మంచిది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మరి ప్లేస్మెంట్స్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రానున్నాయి. మరి మరి ప్లేస్మెంట్స్లోకి వస్తే, మరి పర్సంటైల్కి వస్తే చూద్దాం ఒకసారి ఇక్కడ ఎంత వస్తే మరి సీట్ వస్తుంది. మరి సీటు మరి ఇక్కడ పర్సంటైల్ సిఎస్సి రావాలంటే ఓసీ పిల్లలకైతే, ఓసీ స్టూడెంట్స్కి ninety nine point five nine five seven last year రావటం జరిగింది. E W S ninety nine point six three, మరి O B C ninety nine point three five, S C ninety eight point ఫోర్కి రావటం అయితే జరిగింది లాస్ట్ ఇయర్. మరి S T ninety eight point three. ఈ సంవత్సరం అయితే కొద్దిగా కట్ ఆఫ్ పెరుగుతుంది కాబట్టి ఈసారి నైంటీ నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉం, కురుక్షేత్ర కూడా కాంపిటీషన్ పెరిగింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ దగ్గరకు వచ్చి ఆగిపోతుంది. ఎందుకంటే కట్ ఆఫ్ తగ్గుతుంది అన్నమాట. వీళ్ళకి కట్ ఆఫ్ తగ్గుతుంది, వీళ్ళకి పెరుగుతుంది, వీళ్ళకి పెరుగుతుంది, వీళ్ళకి పెరుగుతుంది, వీళ్ళకి పెరుగుతుంది. ఇక్కడ టెన్ కే ఎస్సీ వాళ్ళకైతే టెన్ కే పెరిగిపోతుంది. మరి నైంటీ నైన్ పాయింట్ ఇక్కడ ninety nine point four five దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎస్సీ వాళ్ళకి నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ దాకా. ఇది వీళ్ళైతే ఎస్టీ స్టూడెంట్స్ అయితే పెద్దగా పెరగదు. ఓవరాల్గా చూసినట్టయితే ఇక్కడ ఎన్ఐటి కురుక్షేత్ర అనేది మనకి నైంటీ ఎయిట్ పాయింట్ వన్ నుంచి నైంటీ నైన్ పాయింట్ ఎయిట్ దాకా అయితే ఇక్కడ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి వేరే బ్రాంచ్లు, అదర్ బ్రాంచెస్ కూడా ఏ విధంగా అయితే ఇక్కడ రావచ్చు ఒకసారి చెక్ చేయాలి. అదర్ బ్రాంచెస్కి వస్తే ఇక్కడ civil engineering number of seats one forty ఉండి, కంప్యూటర్ ఇంజనీరింగు టూ టెన్ నుండి, మరి information technology one forty, electrical one forty ఉండడం జరిగింది. Electronics and communication engineering one forty, mechanical one forty, production industrial one forty, artificial machine learning A M L sixty seats and I O T sixty ఉండి, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ సిక్స్టీ ఉండి. ఈ మ్యాథమెటిక్స్ మరి ఇక్కడికి వచ్చినట్టయితే మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సివిల్ ఇంజనీరింగు ఒక నాకు తెలిసి ఒక నైంటీ, మరి నైంటీ ఎయిట్ వరకు అయితే వస్తుంది. ninety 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 seven point five దాకా రావచ్చు. ఇక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ ఆల్రెడీ చెప్పింది కదా, నైంటీ నైన్ పాయింట్ మీకు ఇక్కడ సెవెన్ దాకా, సెవెన్ ఫైవ్ దాకా ఛాన్స్ ఉంది. మరి information technology ninety nine point five దాకా రావచ్చు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగు మరి జనరల్కి నైంటీ ninety eight point seven దాకా వచ్చే అవకాశం ఉంది ఇక్కడ జనరల్కి. మరి electronics and communication ninety nine point one దాకా కట్ అవుతుంది ఇక్కడ జనరల్కి. Production engineering ninety eight point two దాకా వచ్చే అవకాశం ఉంది. Artificial intelligence ninety nine point five దాకా ఉంది. Artificial this is also equal to C S E కాబట్టి, లేటెస్ట్ టెక్నాలజీ కాబట్టి. అవి industrial industrial internet of internet of things ninety eight nine point one దాకా వచ్చే అవకాశం ఉంది. Mathematics and computing ninety nine point five దాకా వచ్చే అవకాశం ఉంది. మరి అది మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి వచ్చినట్టయితే ఇక్కడ సివిల్ ఇంజనీరింగు కూడా మరి నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ దాకా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఇది నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ అన్నాం కదా సిఎస్సి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా ఎస్సీ స్టూడెంట్స్కి ninety eight point two two దాకా వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా ఎస్సీ స్టూడెంట్స్కి ninety seven point ninety seven point five దాకా వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ దాకా రావచ్చు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి. మెకానికల్ ఇంజనీరింగ్ కూడా నైంటీ సెవెన్ పాయింట్ వన్ దాకా రావచ్చు. ప్రొడక్షన్ ఇంజనీరింగ్ నైంటీ సెవెన్ వస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ninety eight point seven five దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కూడా నైంటీ ఎయిట్ వచ్చే ఛాన్స్ ఉంది. Mathematics ninety eight point nine దాకా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్. మరి డిఫరెంట్ సివిల్ ఇంజనీరింగ్ అని ఇది ఎస్సీ ఎస్టీ. మరి ఓబీసీలకు కూడా ఇదే రేంజ్ ఉంటుంది. ఓబీసీకి కూడా కొద్దిగా అటు ఇటు మారే అవకాశం ఉంది. మరి ఆల్ the best student. మరి మనం కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కురుక్షేత్ర కూడా నిన్నైటి మనకి కన మన ఇంటికి చాలా దూరమే. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే విజయవాడలో మరి ఏపీ ఎక్స్ప్రెస్ ఎక్కాలి. మరి తెలంగాణ స్టూడెంట్స్ అయితే తెలంగాణ ఎక్స్ప్రెస్ ఎక్కి ఢిల్లీలో దిగితే ఢిల్లీ నుంచి ఒక ఢిల్లీ నుంచి ఒక fifty sixty kilometres sixty seventy sixty kilometres ఉంటుంది. అది బస్సులో వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి బాగానే ఉంటుంది కురుక్షేత్ర కూడా. మరి ప్లేస్మెంట్ వైజ్ కూడా మంచిగా ఉంటే ప్లేస్మెంట్స్ వైజ్ కూడా బాగానే ఉంటుంది. ఆల్ the best student. మీరు ప్రతి ఒక్కరు మన తెలుగు వాళ్ళందరూ కురుక్షేత్రలో చేరాలని కోరుకున్నాం. All the best, thank you, bye.